ఆయన వ్రాసిన వ్రాత ఈ మాటలు, ఆయన వ్రాసిన రాత. అందుకని 18 వచనాన్ని చదువుతుంటే, సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలుతో రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. ఏ పలకలు? రాతి పలకలను ఆయన, చెప్పండి, వారికి ఇచ్చాడు. వారికి అంటే ఎవరికి? ఇశ్రాయేలీలకు ఇచ్చాడు, యూదులైన వారికి ఇచ్చాడు. ఆయన రాసినప్పుడు భూమి మీద ఎంతమంది ఉన్నారు అంతమందికి కూడా ఈ వ్రాత కలిగిన పలకలు కలిగిన దేవుని వాక్యమును ఇచ్చాడు. ఈనాడు ఎంచి దినాల్లో, అపరికర దినాల్లో, ప్రభు దినాల్లో ఆయన ఎదుట నుండి ఈ అరిచెయ్యి వచ్చి ఈ వ్రాతను రాశాడు. ఏమని రాశాడు? శాసనం ఏదనగా మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్. ఈ వాక్య భాగం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దానిని ముగించెను. టేకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువ కనబడితివి. విన్నారా? విన్నారా? ఈయనకి ఆజ్ఞ ఏంటి? ఆయనకి ఆజ్ఞ ఏంటి? ఆయనకి ఆజ్ఞలు పఠించాలి, పాటించాలని ఇచ్చాడు. బెల్షస్సరు ఆజ్ఞ ఇచ్చాడు కదా, ఏం ఆజ్ఞ అది? ఏం ఆజ్ఞ అది? చేతితో వ్రాసిన ఆజ్ఞ. ఏం ఆజ్ఞ ఇచ్చాడు ఈయనకి? నీ ప్రభుత్వం పని అయిపోయింది, నీ రాజ్యం నీకు అయిపోయింది, నీ ప్రజల పరిస్థితి అయిపోయింది, నేను కాటాలో తూసేస్తున్నాను, కాటాలో వేస్తున్నాను, నీ సంగతి అంతా నేను కనిపెడుతున్నాను, నీ బ్రతుకంతా నేను కనిపెడుతున్నాను. నేను అక్కడ వ్రేలు చేతితో రాశాడు, ఇక్కడ చేతితో రాశాడు, ఇక్కడ చేతితో రాస్తున్నాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అక్కడ మోషే గారికి ఇస్తున్న పలకల మీద చేతితోనే రాశాడు మంచి ఆజ్ఞలు. ఇదిగో బెల్షస్సరు దగ్గర కూడా ఆ పరలోకం నుండి చెయ్యి వచ్చి అదిగో అతని జీవితంలో ఒక భయంకరమైన సాక్ష్యం ఇవ్వడానికి మంచి రాతను చేయరాతను దేవుడు రాసి పెట్టాడు. ఎక్కడ కూడా ప్రభు ఏం చేస్తున్నాడు? ఈ మాటలు ఏమన్నా ధర్మశాస్త్రంలో ఉందంట.
ఏముంది? పాపం చేసిన వాళ్ళని రాళ్ళతో కొట్టమని చంపేయమని కదా, రాళ్ళతో కొట్టి చంపేయమని ధర్మశాస్త్రములో ఉంది అని బోధిస్తున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నా తెలుసా? మరలా అక్కడ రాసిన ఆయన, ఇక్కడ రాసిన ఆయన, ఇక్కడ రాసిన ఏమని రాస్తున్నాడు? మీరు నా ధర్మ విధులను వారి హృదయములో నుంచి, వారి హృదయమునందుంచి వారి మనసు మీద వాటిని వ్రాయుదును. ఇప్పుడు ఎక్కడ రాయాలనుకుంటున్నాడు ఇప్పుడు ఆయన? హృదయం. పలకల మీద రాసిన దేవుడు, రాజు ఎదుట గోడ మీద రాసిన దేవుడు ఏమండి? అదిగో పాపాత్మురాలు స్త్రీ విషయంలో రాళ్ళు పట్టుకున్న ఎదుట నేల మీద రాసిన దేవుడు. నాలుగో మాట ఏంటి తెలుసా? ఏమనుకుంటున్నాడు తెలుసు? ఇప్పుడు హృదయం రాయాలనుకుంటున్నాడు. ఏంటి? దేవుని హృదయములో ఏముందో తెలుసా అక్కడ? ఈ దినము ఆ దినములైన తర్వాత నేను వారికి చేయబో నిబంధన ఏంటి తెలుసా? ఇదే నా ధర్మ విధులు, వారి హృదయముల నుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును. ఎక్కడ రాస్తానన్నాడు? ఇప్పుడు ఈ దినాలు ఎక్కడ రాస్తున్నాడు? హృదయములో కదా. సామెతల గ్రంథం అంతా చదవండి. హృదయం మీద, హృదయములో, హృదయములో, హృదయమని పలక, హృదయమని పలక, హృదయమని పలక అని ఉంటుంది సామెతల గ్రంథం. కాబట్టి మనస్సు మీద వాటిని రాయదునని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అక్రమములను ఇంకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. వినండి మాట, దేవుని వాక్యము హృదయంలో ఉన్నప్పుడు వారి పాపాలు కానీ వారి కూడా క్రియలు కానీ నేను ఎప్పుడు జ్ఞాపకం గోడ మీద కాదు, ఎక్కడ రాయాలి? గోడ మీద కాదు, గుమ్మం.